డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయం వద్ద ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి ఈ కార్యక్రమంలో ముందుగా జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భారత స్వాతంత్ర పోరాటంలో తమ ప్రాణాలను త్యాగం చేసి దేశాన్ని స్వేచ్ఛా వాతావరణంలోకి తీసుకువచ్చిన అనేక మంది స్వాతంత్ర సమరయోధులను ఈ సమయంలో గుర్తు చేసుకోవడం చాలా ముఖ్యమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పులకితయామిని పుల్లకుసుమిత మధుర సుఖదాం సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మరి ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా మండల కన్వీనర్ గారు, ఇంకా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే మన పూర్వీకులు, మన నాయకులు మరి వారి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మనకు అందించినటువంటి ఈ స్వాతంత్ర భారతావనిని చక్కగా ముందుకు నడపాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద పౌరుడి మీద కూడా ఉంటుంది. ముఖ్యంగా మరి ఏదైతే ఒక రాజ్యాంగాన్ని కూడా మనకి ఇచ్చి దాని ప్రకారం మరి అనేక మతాలు, కులాలు ఉన్నటువంటి భారతదేశాన్ని సుమారు డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా మరి చక్కగా నడిపించుకుని ముందుకు కొనసాగుతూ ఉన్నాం. అటువంటి తరుణంలో మరి మొన్ననే జరిగినటువంటి మరి పాకిస్తాన్ ఇతర దేశాలకి మరి మనం ఇచ్చేటువంటి ఒక హెచ్చరిక, అదేవిధంగా మన ఇంటి ఆడపడుచుని లేదా మన భారతదేశ స్త్రీని అగౌరవ పరిస్థితి పరిస్తే సింధూర్ అనేటువంటి యుద్ధం ద్వారా మరి శత్రు దేశాలకి సరైన రీతిలో సమాధానం చెప్పేటువంటి స్థాయికి నేడు మన భారతదేశం ఎదిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నా. మరి అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి సైనికులు ఎవరైతే మన దేశ ఎలల దగ్గర ఉండి మనకి స్వేచ్ఛ స్వాతంత్ర జీవితాన్ని ఇవ్వడం కోసం అహర్నిశలు వారి ప్రాణాలు సైతం పణంగా పెట్టి మన సింధూరు యుద్ధం చేసేటువంటి సైనికులు, వీర జవాన్లు కానీ లేదా ఎవరైతే మరి పహారా కాస్తున్న సైనికులందరికీ కూడా మన నియోజకవర్గం నుంచి మరి సెల్యూట్ చేస్తూ ఉన్నాం. అలాగే రాబోయేటువంటి కాలంలో మరి ఇచ్చినటువంటి ఈ యొక్క భారత స్వాతంత్రాన్ని కాపాడుకోవాలన్న బాధ్యత ప్రతి ఒక్కరిపైన కూడా ఉంది. ముఖ్యంగా ఏదైతే ప్రస్తుతం దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయితే మన ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పెట్టి మరి ఇక్కడ ఈ యొక్క ఈ యొక్క మన ఆంధ్ర రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి దురంకరమైనటువంటి కార్యక్రమాలకి స్వస్తి పలకాలి. దాని కార్యకర్తలంతా కూడా ఐక్యం కావాలా. మన బాధ్యత మన ప్రాంతాన్ని, మన దేశాన్ని కాపాడుకుని చక్కగా ముందుకు నడిపించుకోవాలన్న బాధ్యత మనందరిపైన కూడా ఉంది. కనుక మరి ఈ సంవత్సరం అంతా కూడా రైతులకు రావాల్సినటువంటి మరి ఏదైతే సబ్సిడీలు కానీ లేదా మహిళలకు రావాల్సినటువంటి మరి వారికి అందించాల్సిన సంక్షేమం కానీ, విద్యార్థులకు అందాల్సినటువంటి సంక్షేమం కానీ, లేదా వారికి ఇవ్వాల్సిన స్కాలర్షిప్లో కానీ ప్రభుత్వాలు ఎక్కడ నిర్లక్ష్య వైఖరి అవలంబించినా ప్రతిస్పందించాల్సిన బాధ్యత మనందరిపైన కూడా ఉంది. ఎవరో ఎక్కడి నుంచో పుట్టారో అడిగి ప్రతిదాన్ని కూడా నిలదీసే నైజం ఉన్నప్పుడే మనం మునుముందుకు సాగుతాం, ఇతర దేశాలతో పోటీ పడగలుగుతాం అన్న విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి చిన్నలు పెద్దలు అందరూ కలిసి వచ్చి ఇది మా అందరి యొక్క పండుగ అనే విధంగా ఈ డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవాన్ని మరి పురస్కరించుకుని ఒక పండగ వాతావరణంలో చేయడం కోసం ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరి ఒకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి భవిష్యత్తులో కూడా అందరూ అందరూ ఒకే మాటగా ఒకే బాటగా ముందుకు సాగాలని మరొకసారి అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటాం.